ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, సహజ పురుషార్థం గురించి చెప్తున్నారనమాట. అంటే జ్ఞాని ఆత్మలంటేనే ప్రతిదీ ఈజీ అయిపోవాలి, సహజం అయిపోవాలి. అది అమ్మో ఇంత ఇంత లోతులోకి వెళ్ళాలా, ఇలా చెయ్యాలా, నేను చేయగలనో చేయలేను, ఇలాంటి సంకల్పమే రాదు అసలు జ్ఞాని ఆత్మలకి. ఎందుకంటే ప్రతిదీ ఈజీ, ప్రతిదీ ఈజీగా చేస్తారు. దానినే జ్ఞాననేత్రం అంటారు, దివ్య నేత్రం. అయితే ఈ సహజ పురుషార్థం గురించి బాబా చెప్తున్నారు. ఏం చెప్తున్నారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? సహజ పురుషార్థులు సదా వర్తమానం మరియు భవిష్య ప్రాలబ్ధాన్ని పొంది అనుభవిగా అవుతారు. స్థూల నేత్రాల ద్వారా స్థూల వస్తువులు ఎలా అయితే స్పష్టంగా కనిపిస్తుందో, అదేవిధంగా బుద్ధి యొక్క అనుభవం అనే నేత్రం ద్వారా, అంటే మూడవ నేత్రం ద్వారా ప్రాలబ్ధం స్పష్టంగా కనిపిస్తుంది. జ్ఞాననేత్రం, దానిని జ్ఞాననేత్రం అంటారు. సహజ పురుషార్థులు ప్రతి అడుగులో కోటాను కోట్ల కంటే ఎక్కువ సంపాదనను అనుభవం చేసుకుంటారు. ఎందుకు అంటే ప్రతి విషయాన్ని కూడా చాలా ఈజీగా సహజంగా బాబా ఏది చెప్తే అది చేస్తారనమాట. అందుకే కోటాను కోట్ల సంపాదన జమ చేసుకుంటారు అని బాబా అంటున్నారు. ఈ విధంగా స్వయాన్ని సంగమయుగి సర్వ ఖజానాలతో సంపన్నాత్మగా అనుభవం చేసుకుంటారు. ఏ శక్తి ద్వారా లేదా ఏ గుణ ఖజానాతో లేదా జ్ఞానం యొక్క ఏ పాయింట్ యొక్క ఖజానాతో సంతోషంతో మరియు నశతో ఎప్పుడు ఖాళీగా ఉండరు. అంటే నిరంతరం కూడా సర్వ ఖజానాలతో సంతోషంగా నశతో నిండుగా ఉంటారు అంటున్నారు బాబా. ఈ విషయాలు ఎప్పుడూ కూడా ఖాళీగా ఉండరు. ఖాళీగా ఉండటం అంటేనే పడిపోవటానికి సాధనం. గుంటగా అయిపోతే ఆ గుంటలో పడిపోతారు కదా. ఖాళీగా ఉన్న గుంట ఖాళీగా ఉందనుకోండి, అందులో పడిపోతాం కదా. పడిపోయినప్పుడు కొద్దిగా బెనికినా కానీ అలజడి అయిపోతారు కదా. అదేవిధంగా ఇక్కడ కూడా బుద్ధి వణుకుతుంది, అప్పుడు సంకల్పాలు వంకర అయిపోతున్నాయి.
శక్తిశాలిగా సంపన్నంగా అవడానికి బదులు బలహీనంగా మరియు ఖాళీగా అయిపోతున్నారు. అంటే సంకల్పం బెనికింది కదా. ఇలా ఎందుకు చేస్తున్నారంటే మార్గమే వంకరగా ఉంది అంటున్నారు. ఈ మార్గమే వంకరగా ఉంది, అందుకే మా సంకల్పాలు స్ట్రైట్గా లేవు, ఒంటరిగా ఉన్నాయి, సంకల్పాలు బెనుకుతున్నాయి అని అంటున్నారంట. అయితే మీరు వంకరగా లేరా అని బాబా అడుగుతున్నారు. మీరు వంకరగా లేరా అంటే, వంకరగా అంటే మన మనసు బుద్ధి ఏమైనా అంత క్లియర్గా లేదు కదా, వ్యర్థ ఆలోచనలతో వంకరగా ఉంది కదా, బలహీనమైపోయి ఉంది కదా. మరి వంకరగా ఉన్న దానిని నేరుగా చేసేటందుకు ఏం కాంట్రాక్ట్ తీసుకున్నారు? ఈ హాలును కూడా వంకరగా ఉన్న దాన్ని నేరుగా చేశారు కనుకనే విశ్రాంతిగా కూర్చున్నారు కదా. అలాగే మీ బుద్ధి కూడా వంకర బుద్ధితోనే ఉన్నారు కదా, దానిని మీరు స్ట్రైట్ అంటే మంచి బుద్ధి మంచిగా తయారు చేసుకోవాలి కదా మీరు అంటున్నారు మీ సంకల్పాల ద్వారా. మీరేం తిన్నగా ఉన్నారా ఏంటి? వంకరగానే ఉన్నారు కదా. మరి వంకర బుద్ధిని మీరే కదా మంచిగా తయారు చేసుకోవాలి. అదే బాబా ఇక్కడ ఉదాహరణ ఇస్తున్నారనమాట. ఈ ఆలు వంకరగా ఉన్నదానిని నేరుగా చేశారు కాబట్టి విశ్రాంతిగా కూర్చున్నారు కదా. మీరు కూడా ఆ విధంగా దృఢంగా తయారవ్వాలి, చాలా సహజ పురుషార్థులుగా తయారవ్వాలి అని బాబా అంటున్నారు. ఎలాంటి వంకర బుద్ధి వారైనా మంచిగా తయారవ్వాలి అంటున్నారు సహజ పురుషార్థం ద్వారా. అయితే ఈ ఆలు కాంట్రాక్టర్ని అడగండి, అతను ఇది ఎత్తు పల్లాలుగా ఉందంటే అని ఆలోచించారా ఏంటా? అంటే ఈ హాలు కట్టిన వ్యక్తిని అడగండి, ఇది ఎత్తు పల్లాలుగా ఉంది, నేను ఎలాగ దీనిని సరిచేస్తాను, నేను ఎలాగ దీనిని బాగు చేస్తానని ఆయన ఏమైనా ఆలోచించి కూర్చున్నారా ఏంట? కూర్చోలేదు కదా. అదే బాబా అంటున్నారు. ఈ ఎత్తుపల్లంగా ఉన్నదానిని నేరుగా చేశారా లేక దాని గురించి ఆలోచిస్తూ ఉన్నారా? చేశారు కదా. ఒక చోట రాళ్ళు వేశారు, ఒక చోట రాళ్ళను తీశారు, శ్రమించారు కదా. మరి అది స్వర్గాన్ని తయారు చేసే కాంట్రాక్ట్ మీ అందరిది కదా. వంకరగా ఉన్నదానిని నేరుగా చేయటమే మీ కాంట్రాక్ట్ కదా. ఇలా కాంట్రాక్ట్ తీసుకున్న వారు మార్గం వంకరగా ఉంది అని చెప్పకూడదు కదా అంటున్నారు బాబా.
స్థూలమైన కాంట్రాక్ట్ కాదు, ఇది మనసు బుద్ధికి సంబంధించిందనమాట. మీ మనసు బుద్ధి కూడా వ్యర్థమైన ఆలోచనలతో అన్ని విధాలుగా బలహీనమైపోయి ఉంది కదా, వంకరగా ఉంది కదా. మరి ఇది మీరు సహజంగా ఈ కాంట్రాక్ట్ తీసుకున్న అందరిని కూడా నేరుగా తయారు చేయడానికే కదా ఈ కాంట్రాక్ట్ తీసుకున్నారు, మరి బాధ్యత మీది కదా అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.